వరుస ఫెయిల్యూర్స్ తో డీలా పడిపోయిన Kamal Haasan తర్వాత చేయాల్సిన సినిమాల విషయంలో బ్రేక్ తీసుకున్నారు. ఆల్రెడీ అఫీషియల్ గా లాంచ్ అయిన సినిమాని కూడా స్టార్ట్ చేయకుండా వెయిటింగ్ లో పెట్టారు. ఫైనల్ గా upcoming moviews విషయంలో ఓ డెసిషన్ తీసుకున్నారు లోకనాయకుడు. బర్త్డే సందర్భంగా నెక్స్ట్ ప్రాజెక్ట్‌పై క్లారిటీ ఇచ్చారు.
విక్రమ్ సక్సెస్తో ఫామ్లోకొచ్చినట్టుగానే కనిపించిన Kamal Haasan మళ్లీ తడబడ్డారు. వరుసగా ఇండియన్ 2, థగ్ లైఫ్ సినిమాలు డిజాస్టర్స్ కావడంతో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయంలో ఆలోచనలో పడ్డారు. అందుకే షార్ట్ బ్రేక్ తీసుకుని మళ్లీ కొత్తగా కెమెరా ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. థగ్ లైఫ్ సెట్స్ మీదుండగానే యాక్షన్ కొరియోగ్రాఫర్స్ అన్బు అరివు దర్శకత్వంలో KH 237 అనే వర్కింగ్ టైటిల్తో సినిమాను స్టార్ట్ చేశారు కమల్. కానీ వరుస ఫెయిల్యూర్స్ తర్వాత ఇమ్మీడియట్గా షూటింగ్ స్టార్ట్ చేయకుండా కాస్త బ్రేక్ తీసుకున్నారు. KH 237 action thriller movie కావడంతో స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు కమల్. అదే సమయంలో సినిమా మేకింగ్లో ఏఐ టెక్నాలజీ వినియోగంపై ఒక స్పెషల్ కోర్స్ చేశారు. ఈ పనులన్నీ పూర్తి కావడంతో ఇప్పుడు మళ్లీ షూటింగ్స్ మీద ఫోకస్ చేస్తున్నారు లోకనాయకుడు. కమల్ బర్త్డే సందర్భంగా నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో అఫీషియల్ అప్డేట్ ఇచ్చారు. గతంలో ప్రకటించిన KH 237 అనే వర్కింగ్ టైటిల్కు బదులుగా KHAA అనే పేరుతో సినిమాను ప్రారంభిస్తున్నారు. హంట్ మోడ్ ఆన్ అంటూ కొత్త సినిమాను పట్టాలెక్కించారు కమల్.